మేఘాలు మొహం చాటేశాయి. చినుకు జాడే కానరావట్లేదు. ఎండుతున్న పంటలు, వర్షాల కోసం రైతన్నల ఎదురుచూపులు. గత నలభై సంవత్సరాలలో ఎన్నడూ లేని విధంగా ఆ జిల్లాపై నేడు వర్షాలు కన్నెర చేశాయి. దీంతో దిక్కుతోచని స్థితిలో ఏం చేయాలో తెలియని అయోమయంలో పడ్డారు Vizianagaram జిల్లా రైతులు.
Vizianagaram జిల్లా తీవ్ర వర్షాభావంతో అల్లాడుతోంది. రాష్ట్రంలోని పలు చోట్ల వరదలు ముంచెత్తుతుంటే Vizianagaram జిల్లాలో వర్షాలు లేక రైతన్నలు అల్లాడిపోతున్నారు. ఖరీఫ్పై కోటి ఆశలతో మొదలుపెట్టిన రైతన్నకు వరుణుడు దోబూచులాడుతూ ఊరిస్తున్నాడు. వానలు లేక తొలకరి పంటల కోసం పెట్టిన పెట్టుబడి నష్టపోవాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. ఖరీఫ్కు తొలినాళ్లలోనే తొలకరి చినుకులు పలకరించడంతో రైతన్నలు కోటి ఆశలతో పంటల సాగుకు సిద్ధపడి దుక్కులు చేసి విత్తనాలు వేశారు. ఆ తర్వాత వర్షం జాడ లేకుండా పోవడంతో రైతుల ఆశలు ఆవిరయ్యాయి.
నాట్లు వేసాం, వాన లేక ఎండిపోతాను. అయ్యా గడ్డి పట్టి గడ్డి పెడితే పీక్కొని సత్తాను. చెరులే నీళ్ళు లేవు. ఒకవేళ ఏదో ఉందో బుర్ర తోడుదంతటికి ఆ తోడు నీరు అంతా పొలంలోకి వచ్చాడు, పొలం పొలంలో ఉంది, చెరువు చెరువునాగా ఉంటుంది. చాలా ఇబ్బందులు ఉందండి. ఈ నెల నువ్వు మరి పనికిరావు. మళ్ళీ వరి విత్తనం మళ్ళీ కొత్త చేసుకోవడమే. అవి దొరుకుతాయో దొరకవు చెప్పుకోలేము.
ఓ యాభై రోజులు అయిపోతుందండి నారులు పోసి. ఈ వేళకి ఏ తుఫాను కూడా రాలేదు, దీన్ని తుఫాన్లు అన్నారు. అలాగే ఆకులు కూడా ముదిరిపోయి ఎండిపోతున్నాయి. ఈ వేళకి ఏ ఆధారం కూడా కనిపించలేదు. రైతు ఎలా బతకాలా, ఏటి చేయాలని అంతా పెట్టుబడి పెట్టేశారు. ఆకులు పోస్తారు, గెత్తాలు తోలిస్తారు, దున్నించేశారు. ఇంత ఎకరానికి ఇంచు ఇప్పటికే పదివేసి పదిహేను వేలు అయిపోయింది. ఏంటి ఏమీ ఆధారం లేదు. మరి మమ్మల్ని ఆదుకొని మీ ప్రభుత్వం మా నష్టపరిహారం మీరు అందించాలి, ఉపాధి కల్పించాలి.
నీరు మో తోయించుకొని ఆడవాళ్ళు మోయించుకొని తాగడానికి ఉన్న నీళ్ళు కూడా ఇంటికాంచి వాళ్ళు వెళ్ళి బతిమాలు తెచ్చి నారులు నిలబెట్టుకున్నామండి. నారులు నిలబెట్టుకుని నారులు ముదిరిపోయి ఇప్పుడు పండిపోతున్నాయండి. మా అన్నీ బాగా వర్షాలు పడి ఆధారం మీద చెరువులు నిండి మాకు పండేదండి. అదేమో ఇప్పుడు చెరువులు అంటే ఎక్కడా నీరు చుక్క లేదండి. ఆ నారు నిలబెట్టుకుందామని నేను ఏదో ప్రభుత్వం వారు మాకు ఏడు సహకరిస్తారో ఏడు చూస్తారో రైతుకి అనేది పని అనేది లేదండి. మా ప్రతి ఎకరానికి ఇప్పుడు పదిహేను వేలు కొందరు పదివేలు కొందరు ఇలా పెట్టుకున్నామండి పెట్టుబడులు ఒక ఎకరాకి. అలాంటి సన్నకారు రైతులు అండి ఎక్కువ. ఇది మెట్టి భూమి అండి. అంత బా పల్లంగా ఉన్న భూమి ఇప్పుడు మెట్టి అయిపోయిందండి ఈ వర్షాలు పడక. రెండు వర్షాలు పడ్డాయి అనేసి మన రైతులను తొందరపడి ఎన్నాళ్ళగా ఉడిపోతుంది ఎన్నాళ్ళగా బాగుంటాం కదా అనేసి నారులు పోసామండి. ఆ నారులు కూడా విత్తనాలకు ఎన్నో దిక్కాలు ఇబ్బందులు పడి తెచ్చుకున్నామండి. కొందరు నారు కూడా దెబ్బతినిస్తే ఆ మళ్ళీ తిరిగి ఆకుమడి దున్నుకొని మళ్ళీ నారు పోసుకొని ఆ నారుకు మళ్ళీ నీళ్ళు తోలించుకున్నామండి. ఇన్ని బాధలు పడుతున్నామండి. ఏదైనా రైతుకి అనేది పని లేదండి.
ప్రభుత్వం వారు మరి మాకు ఏం సహకరిస్తారో.
అప్పులు చేసి పెట్టుబడులు పెట్టి పంటలు వేస్తే వర్షం లేక పెట్టుబడి, కూలీల ఖర్చులు కూడా వచ్చే అవకాశాలు కనబడక ఇన్నాళ్లు పడ్డ కష్టమంతా వృధా అయిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతులు. మూడేళ్లుగా జిల్లాలో ఏదో రకంగా రైతులు నష్టపోతుండటంతో పల్లెల్లో కరువు ఛాయలు అలుముకున్నాయి. గత కొన్నేళ్లుగా జిల్లా మొత్తం కరువు రక్కసితో అల్లాడిపోతోంది. సరైన వర్షాలు లేక వాగులు వంకలు ఎండిపోయాయి. జలాశయాల్లో నీళ్లు లేక సాగునీరిచ్చే పరిస్థితి కనిపించడం లేదు. దీంతో కరువు పరిస్థితులు ఎదుర్కొంటోన్న తమను ప్రభుత్వం ఆదుకోవాలంటున్నారు రైతులు.